Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి మనం మీరు చూస్తున్నారు పెబ్బేరు మార్కెట్. ఇది ఈ మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా పరిధిలోకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది తెలంగాణ స్టేట్లోనే అతిపెద్ద సంత ఇది. ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ అయితే మనం మేకల మార్కెట్ను మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి ఈ మార్కెట్లో అనేది మొత్తం మీద అయితే మేకలు రేట్లు అనేది ఈ వారం అయితే బాగానే తగ్గాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు మళ్ళీ మళ్ళీ చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏం చెప్తున్నావు బాబు ఈ మేకపోతుకు? రెండింటికా? ఫ్రెండ్స్, ఈ రెండు మేకపోతులకు కలిపి 25,000 చెప్తున్నారు. 25,000. మేకపోతా ఇది? ఏం చెప్తున్నావు రేటు? 16,000. ఫ్రెండ్స్, ఇది మేకపోతు, ఇది వచ్చేసి 16,000 చెప్తున్నారు. 16,000. మేకపోతులా ఇవి? ఎట్లా ఇవి జత?
18.
ఎంత జత? జత ఎట్లా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 18,000 అట. 18,000 చెప్తున్నారు. ఇవన్నీ మేకపోతులు, ఇవన్నీ 18,000 చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నావు జత ఇవి? జత ఎంత? ఫ్రెండ్స్, ఇవి 17,000 చెప్తున్నారు. 17,000 జత వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. 17,000. ఎంత చెప్తున్నామా ఈ పిల్లలకు రెండింటికి? ఎంత మేకపోతులకు? మేకపోతులు కావా, మేకలా ఇవి? ఏం రేటు?
9.5 చెప్పినామా?
9,500. ఫ్రెండ్స్, ఈ రెండింటికి వచ్చేసి మేకలు ఇవి 9,500 చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ ఏం కాదు, వాళ్ళు చెప్పే రేట్ అయితే చెప్తున్నారు. 9,500 అయితే చెప్తున్నారు. ఎట్లా బాబు ఇవి మేకలు? మేకపోతులా ఇవి? ఏం రేట్ చెప్తున్నావు జత? 13,000 జత. ఫ్రెండ్స్, ఇవి 13,000 అట జత. 13,000.
మళ్ళీ అంతే కదా, మళ్ళీ అడగాలి కదా నువ్వు.
టైం పాస్కే మళ్ళీ అడిగేది, టైం పాస్ లేకుంటే ఎవరు అడుగుతారు? వచ్చిండ్రదా మళ్ళా?
వచ్చినామా? ఎట్లా చెప్తున్నామా ఈ మేకలకు?
10.
10,000 ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, ఈ మేకలకు 10,000 అటు ఒక్కొక్కటి. 10,000 రూపీస్ చెప్తున్నారు, 10,000 రూపాయలు. నీవెంతనే మేకలు ఇవి?
మావి
ఎంత?
ఇవా 50,000.
ఐదింటికా? ఫ్రెండ్స్, ఈ ఐదు మేకలకు వచ్చేసి 50,000 చెప్తున్నారు. 50,000 రూపీస్ ఈ ఐదింటికి వచ్చి. ఎంత ఇవి మేకపోతులా? ఇవి మేకపోతులా? ఎంత మూడింటికి?
ఒకటొకటి 8,000.
ఫ్రెండ్స్, ఇవి ఒక్కొక్కటి 8,000 చెప్తున్నారు, 8,000 రూపీస్. ఎంత చెప్తున్నావు ఈ మేకపోతులకు? ఎంత చెప్తున్నావు మూడింటికి? 28,000. ఫ్రెండ్స్, ఈ మూడింటికి 28,000 చెప్తున్నారు, 28,000, 28,000 చెప్తున్నారు మూడింటికి వచ్చేసి. ఏం చెప్తున్నావు దీనికి మేకపోతుకు? దీనికి 11,000. ఫ్రెండ్స్, ఇది 11,000 చెప్తున్నారు ఈ మేకపోతు వచ్చేసి, 11,000 రూపీస్. ఎంత ఈ మేకపోతుకు? 9,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 9,000, 9,000 రూపీస్. దానికెంత?
దీనికే
8,000. ఫ్రెండ్స్, ఇది కూడా మేకపోతే 8,000 చెప్తున్నారు.
YouTube channel. 11.
ఏది 11,000 కొంటున్నావా?
సరిపోద్దా?
ఏం మరి ఇంకా వీళ్ళకే తెలుసు.
మీరు
ఛానల్ మనది. ఫ్రెండ్స్, ఇవి 11,000 చెప్తున్నారట. లాస్ట్ 11,000 చెప్తున్నారట, 11,000 రూపీస్ ఈ పోతుకు వచ్చేసి. మేకపోతు ఇది. ఎవరిది ఇది? నీదేనా? ఏం చెప్తున్నావు బాబు రేట్ దీనికి? 20,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 20,000 చెప్తున్నారు, 20,000, 20,000 రూపాయలు చెప్తున్నారు, 20,000.
ఎంత అమ్మా ఇది నల్లది మేకపోతు?
ఇవే 13 చెప్పిన.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి 13,000 చెప్తున్నారు. నల్ల బ్లాక్ మేకపోతు 13,000, 13,000 రూపీస్.
యూట్యూబ్ ఛానల్ వేరు.
ఇది మేకలు ఏం రేటు రెండింటికి? ఫ్రెండ్స్ ఈ రెండు మేకలకు వచ్చేసి 20,000 అంట, 20,000 చెప్తున్నారు.
20,000 18,000కి ఇస్తాను చూడు.
ఫైనల్గా అయితే 18,000కి ఇస్తారట వీళ్ళవే ఈ మేకలు. ఫైనల్ ప్రైస్ అయితే 18,000. ఏం చెప్తున్నావునా ఈ మేకకు? 12,000. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి 12,000 చెప్తున్నారు, 12,000 మేక ఇది. కొన్నారా ఎవరు? ఏం చెప్తున్నావునా మేకలు? ఫ్రెండ్స్ 20,000 అట, 20,000. ఏం చెప్తున్నావు బాబు ఈ మేకలకు? ఎంత మేకకు? ఎంత చెప్తున్నావు రేటు? ఒక్కొక్కటి 10,000. ఫ్రెండ్స్ ఒక్కొక్కటి 10,000 అట, 10,000 రూపీస్. ఇవన్నీ మేకలు.
ఎన్ని కావాలన్నా?
నీవేనా ఇవి? ఎట్లా ఒక్కొక్కటి?
జత 15.5.
15,500.
17.
17,500. ఫ్రెండ్స్, ఇవి జత వచ్చేసి 17,500 అట. 17,500 జత వచ్చేసి.
చెప్పండి, ఎన్ని కావాలి?
మనది యూట్యూబ్ ఛానల్ అమ్మా ఇది. రేట్లు ఎట్లా ఉన్నాయని యూట్యూబ్లో పెడతా అట్లా. అంతే. ఎంత చిన్నది మేకపోతు?
ఉందేనా?
ఒక్కటే, అదే ఒక్కటే ఉంది కదా తన ఒక్కటే ఉంది కదా.
ఆవావు.
ఏం రేట్ అది?
68 చెప్పిన. 68.
68, 6,800.
ఎంత పట్టుకుంటావు?
ఎంత ఇది మేకపోతు?
28 చెప్తున్నా. 26.
26,000. ఫ్రెండ్స్, ఈ మేకపోతు వచ్చేసి 26,000 చెప్తున్నారు. 26,000. ఫ్రెండ్స్, ఈ మేకపోతు ఇది బ్లాక్ది వచ్చేసి 26,000 చెప్తున్నారు. 26,000. ఎంత ఈ మేకలు రెండు? ఏం రేటు మేకలు? 19? ఫ్రెండ్స్, 19,000 చెప్తున్నారు. 9,500 ఒక్కొక్కటి వచ్చేసి 9,500 చెప్తున్నారు. ఏం రేటు ఈ మేకలు ఒక్కొక్కటి? 7,000. ఫ్రెండ్స్, ఈ మేకలు వచ్చేసి ఒక్కొక్కటి 7,000 అట. 7,000 రూపాయలు చెప్తున్నారు. 7,000 రూపీస్. ఎంత ఈ మేకలకు?
అడుగుమా.
ఎంత?
23.
23,000. ఫ్రెండ్స్, ఈ రెండు 23,000 అట జత వచ్చేసి. 23,000. కట్టినా రెండు
ఒట్టి మేకలు.
ఉట్టి మేకలేనా? 23,000.
సరే, నేను మాట చెప్తాను.
నీవే మేకలు ఎట్లానే పెద్ద మనిషి? ఎట్లా మేకలు?
11 లేక చెప్పిన, 11 లేక చెప్పిన.
11,000 ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, ఇవి 11,000 అట ఒక్కొక్కటి, 11,000 రూపీస్.
వస్తాయి మరి.
మరి ఉన్నమాట చెప్పాలి.
మళ్ళా పోయినకే కావాలి ఫస్ట్ ఫస్ట్.